హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఇవాళ మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ని చూపించిపోతున్నాను అనమాట. ఇవేంటంటే ఉప్పాడ శారీస్. నా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు ఆయన చేతితో నేను నేత నేసిన చీరలు. మీకు ఎవరికైనా ఇలా ప్యూర్ ఉప్పాడ శారీస్ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. నేను ఎక్కడ అడ్రస్ అన్ని డీటెయిల్స్ పెడతాను. మీకు నచ్చిన కలర్స్లో నచ్చిన డిజైన్లో వాళ్ళు నేత నేసిస్తారు. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి క్వాలిటీగా. ఎందుకంటే నేను బయట షాపింగ్ మాల్స్కి వెళ్ళి ఒకవేళ మీకు ఇట్లా రివ్యూ ఇస్తే ఇది బాగుంది బాగుంది అని నార్మల్గా చెప్పొచ్చు. బట్ ఇది ఏంటంటే ట్రస్టీ. నా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ అంటే నాకు కూడా ఫాదర్ లాంటి వాళ్ళే. సో ఆయన ఓన్ హ్యాండ్స్తో నే నేత నేసారు కాబట్టి చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ పట్టుకోవడానికి కానీ రాయల్ రాయల్టీగా ఉన్నాయి. మీకు డీటెయిల్స్ ఇవన్నీ కూడా శారీ డీటెయిల్స్ అవి నేను చూపించాను, మొత్తం క్లారిటీగా చూడండి. ఒకవేళ మీకు నచ్చితే ఆర్డర్ ఇవ్వండి, వాళ్ళు చేసిస్తారు. అండ్ ఇప్పుడు నేను చూపించిన శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు కావాలంటే కామెంట్ చేయండి. అండ్ మీకు మీరు ఎక్కడున్నారో అక్కడికి మేము సారీ వాళ్ళు సెండ్ చేస్తారు, ఓకేనా? అండ్ ప్లీజ్ ఇలాంటి వీడియోస్ ఏమైనా కావాలంటే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మొత్తం శారీస్ అన్నింటినీ కూడా చూడండి, ఓకేనా?
ఇది స్టార్టా?
స్టార్ట్.
ఇది ఉప్పాడ శారీస్. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు నే నే నేత నేసారు ఈ శారీస్. ప్యూర్ ఉప్పాడ చూడండి. ఇది బ్లూ కలర్ వచ్చింది. బ్లూ వచ్చి బ్లూ పింక్ గోల్డ్ కదా. ఇందులో నాకేం చెప్పారంటే సిల్వర్ సిల్వర్ కూడా ఉంటుందంట. సో సిల్వర్ గోల్డ్ ఉంటుంది కాబట్టి ఇది దీని కాస్ట్ వచ్చేసి పన్నెండు వేలు. చాలా బాగుంది కదా, రిచ్ లుక్. ఇది ఒక బ్లూ కలర్ శారీ. దీనికి ఇది పళ్ళు వేరొస్తుందా?
అదే పింక్ అని చెప్పావు కదా, పింక్ పళ్ళు.
చూపించు, తీసుకొచ్చి ఇట్లా దగ్గర
ఉమ్, ఉమ్.
ఇది చూపించు. ఇది పళ్ళు, ఇది కొంచెం పింక్లో రెండు మిక్స్ ఇచ్చాడు. అండ్ ఇది ఒక ఇది బ్లూ కదా, బ్లూ అండ్ పింక్. ఇదేమో ఇది pink plus blue
stripes stripes వచ్చినాయి.
యా డిఫరెంట్ అనమాట. ఇది ఇలా వచ్చింది. దీనికి పళ్ళు ఎలా ఇచ్చాడు, దీనికి ఇలా లోపల వచ్చేసి ఈ డిజైన్. ఇది కూడా సేమ్ ట్వెల్వ్ థౌజండ్ కాస్ట్.
పెళ్ళిళ్ళు ఇట్లా ఏమన్నా గ్రాండ్గా ఉంటే కనుక మనం అట్లా తీసుకోవాలి అనుకున్నప్పుడు చాలా బాగుంటుంది, రిచ్ లుక్ ఉంటుంది శారీ. ఇంకొక కలర్ ఉంది, ఇది ఇది ప్యూర్ డిఫరెంట్ కలర్, ఇది మొత్తానికి డిఫరెంట్. ఇది ఏం కలర్ అంటారు దీన్ని? లైక్ ఆరెంజ్ కూడా కాదు, పీచా, పీచ్ పింక్ అలా.
పీచ్ పింక్ అనొచ్చు.
ఇది కూడా కొంచెం బ్లూ మిక్స్, అంటే ఇట్లా పువ్వులు బార్డర్ అట్లా వచ్చింది అనమాట. బార్డర్ బ్లూ వచ్చింది, లోపల ఇలా. ట్వెల్వ్ థౌజండ్ వర్తి శారీ, చాలా బాగుంది. మనం ఇట్లా మామూలుగా షాపింగ్ మాల్స్కి అది వెళ్తే mostly five to six thousand పెడితేనే ఏదో యావరేజ్గా వస్తుంది కదా. బట్ మనకి ఇట్లా నేత నేర్చినవి అంటే బాగా నమ్మకమైన శారీస్ చాలా తక్కువ కదా మనకి దొరికేది. సో ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరే వేశారనమాట. ఎవరికైనా కావాలి అంటే కూడా వాళ్ళు ఒకవేళ ఆర్డర్ ఇస్తే ముందే ఇస్తే కనుక వాళ్ళు డెఫినెట్గా చేసిస్తారు. బాగున్నది కదా ఇది. ఈ కలర్ నాకు చాలా నచ్చింది, ఏంటంటే కొంచెం యూనిక్ కలర్ అనమాట. ఎవరికైనా వైట్గా ఉన్న వాళ్ళకైనా బ్లాక్గా ఉన్న వాళ్ళకైనా ఎవరికైనా సెట్ అయిపోతుంది ఈ కలర్, యూనిక్ కలర్. ఇది నాకు చాలా నచ్చింది, ఎందుకంటే దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడు కదా బ్లూ అనేది. ఈ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. బాగున్నాయి కదా. సో మీకు కావాలి అంటే కనుక I mean comment చేయండి, ఎక్కడ దొరుకుతాయి ఏంటి వాళ్ళ డీటెయిల్స్ నేను చెప్తా, ఓకేనా?
ఇది సిల్వర్ గోల్డ్ ఉంది కదా, ఇదేమో మనకి ఇది ఇలా ఇలా పొడు, ఇది శారీ.
ఈ పొడుగు అంతా కూడా ఇది వస్తుంది.
శారీ ఇది అడ్డం మీద ఉన్నదేమో ఈ కలర్, నేతేమో ఈ కలర్, శారీ పడుగేమో ఈ కలర్.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇది సిల్వరా?
ఇది ప్యూర్ సిల్వర్ వస్తుంది మనకి కరిగిస్తే. శారీస్ కరిగిస్తే కరిగిస్తారు అని అంటారు కదా, సో ఇది కరిగిస్తే ప్యూర్ సిల్వర్ వస్తుంది.
ఓ ఓకే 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 ఆహా ఓకే.